ఇవాళ బీఆర్ఎస్ పార్టీ అంటే telangana గొంతుక. రేపు ఢిల్లీలో జై telangana అని అనాలంటే ఒక్క గులాబీ జెండా కండువ కప్పుకున్నోడే అంటాడు. ఈ కాంగ్రెస్ వాడు అనడు, బీజేపీ వాడు అనడు. వాళ్ళు నలుగిట్లా ఐదు అంటారు అంతే. వాళ్ళు ఢిల్లీలో ఆ ఢిల్లీ పార్టీలకు గులాంగిరి చేస్తారు. కానీ telangana కోసం నినాదం ఇచ్చి telangana కోసం పోరాడేటోళ్ళు ఎవరన్నా ఉండాలంటే అది గులాబీ కండువ కప్పుకున్నోళ్ళు మాత్రమే కొట్లాడగలుగుతారు. వెంకట్రామరెడ్డి కూడా బాగా చదువుకున్న వ్యక్తి, ఒక ఐఏఎస్ ఆఫీసర్, మంచిగా హిందీ మాట్లాడతాడు, ఇంగ్లీష్ మాట్లాడతాడు, ఆయనకు అనుభవం ఉన్నది. అటువంటి మనిషిని గెలిపిస్తే మన కోడూరుకు లాభం అవుతుంది. మీరు నాకు అవకాశం ఇచ్చిందే, ఎన్ని స్ప్రింక్లర్ సెట్లు తెచ్చి పంచిందే మీకు నేను పోయిన ఐదేళ్లలో? ఊరికి రెండు వందలు తేలేదా స్ప్రింక్లర్ సెట్లు? లారీలు లారీలు పంపినా మీ ఊరికే, నాలుగు నాలుగు లారీలు, ఐదు ఐదు లారీలు, పది పది లారీల స్ప్రింక్లర్ సెట్లు మీ ఊరికి పంపినా లేదా? కాలువ నీళ్లు తెచ్చిందా లేదా? కరెంటు నేను ఉండంగా మంచిగా తెప్పించిందా లేదా? దయచేసి ఆలోచన చేయండి. మనము సర్దిదిన్న రేవు తెలవాలి. అందువల్ల దయచేసి వెంకట్రామరెడ్డి గారు నాకు తోడుగిస్తే మేమిద్దరం జోడెడ్లలాగా రేపు మీకు సేవ చేస్తామని చెప్పి మనం చేస్తా ఉన్నా. మేమిద్దరం కలిసి మీకు సేవ చేస్తాం, ఆ అవకాశం ఇవ్వండి. ఇప్పుడు revanth reddy ముఖ్యమంత్రి అయింది, ఎప్పుడన్నా జై telangana అన్నాడు ఆయన? ఎన్నడన్నా? ఎందుకంట మనం జై telangana అంటే హైదరాబాద్లో తుపాకీ పట్టుకొని బయలుదేరిండు కరీంనగర్, మన సిద్దిపేట మీదకెళ్ళే పోయిండు. అరే ఎవడన్నా జై telangana అంటే కాల్చి పారేస్తా అన్నాడు. పోనీ నీ అదృష్టం బాగుండి ముఖ్యమంత్రి అయినవు, అయినాకనన్నా అమరవీరుల స్తూపం దగ్గర పోయి రెండు పూలన్న పెట్టినావేను, ఇప్పుడన్నా జై telangana అన్నావే. మరి గటువంటి వ్యక్తి ముఖ్యమంత్రి కావడం మన దురదృష్టం. పోనీ ఇచ్చిన హామీలు అమలు చేసినవా? అది కూడా లేదు. ఓసారి ఎలక్షన్ల కంటే ముందు ముఖ్యమంత్రి కాకముందు ఓ టీవీలో చెప్పిండు, ఏదైనా అది కూడా తీసి పెట్టుండే మళ్ళా తాప చూపియాలి ఉన్నదా మీ దగ్గర? ఓసారి అంటాడు revanth reddy, ఆ ఏముంది ప్రజలు మా చేతిలో మోసపోతుంటారు, మేం చెప్పే మాటలని ఓటేసి గెలిపిస్తారు, ప్రజలు మా చేతిలో మోసపోతుంటారు అని ఆయన్నే చెప్పిండు, గుంపు మేస్త్రి. అయితే ప్రజలట మోసపోతారట. నిజంగానే మనం మోసపోయినాం. నాలుగు వేల పింఛన్ వస్తుందని మోసపోయినాం, ఐదు వందలు వడ్లకు బోనస్ వస్తుందని మోసపోయినాం, పదిహేను వేలు రైతు బంధు వస్తుందని మోసపోయినాం, ఆడపిల్లలకు స్కూటీలు వస్తాయని మోసపోయినాం, తులం బంగారం వస్తుందని మోసపోయినాం. కానీ మోసపోతే మోసపోయినాం, ఒక్కసారి మోసపోతాం కానీ ఎప్పుడూ మోసపోము బిడ్డ, నీకు బుద్ధి చెప్పే రోజులు దగ్గరలే ఉన్నాయి. మోసం ఒక్కసారి అవుతుంది, ఊకైతుందా? అర్థమైనాక కూడా మోసపోతామా? ఒకసారంటే మోసం చేస్తావు, ఊకే మోసం చేస్తే చెల్తదా? ఈ విషయాన్ని దయచేసి బాగా ఆలోచన చేయండి.